జీవుడే దేవుడు ఎలా అవుతాడు అనే విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందామండి. ఇప్పుడు మన చుట్టుపక్కల ఉన్న పరిసరాలను బట్టి, ప్రజెంటు ఇప్పుడు జరుగుతున్న దాన్ని బట్టి మనం ఈ విషయం గురించి మాట్లాడుకుందామండి. అన్నీ ఉన్నవానికి దైవము ఇంకొకలాగా అనిపిస్తాడు, ఏమీ లేని వాడికి దైవం ఇంకొకలాగా అనిపిస్తాడు. మన చుట్టుపక్కల ఉన్న బాగా ఉన్నవారి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అన్నీ ఉన్నవారికి అంటే కారు, బంగ్లా, ఒక ఫ్యామిలీ, అతనికి జీవితంగా బాగా గడిచిపోతూ ఉంటుంది. దైవం బాగా చూస్తున్నాడు, నన్ను బాగానే చూస్తాడు ఎప్పటికీ అని అతడు అనుకుంటూ ఉంటాడు. నాకు బాగా దైవం ఇస్తున్నాడని అనుకుంటాడు. ఇచ్చేవాడు దైవము, తీసుకునేవాణ్ణి నేను అని రెండుంటాయి. ఈ రెండు ఉన్న ఆలోచనే జీవుడు. ఇప్పుడు లేని వారి గురించి, మన చుట్టుపక్కల ఉన్న మధ్యతరగతి వారి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. బాగా కష్టాల్లో ఉన్నవానికి నాకెందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి, అందరూ బాగున్నారు కదా, నాకెందుకు కష్టాలు, ఓ దేవుడా, నా కష్టాలు ఎప్పుడు తీరుస్తావు, నా కష్టాలు తీరుస్తాడు దైవము అని ఒకటి, ఆ కష్టాలు తీరుస్తాడని ఎదురు చూస్తూ ఉండేవాడు రెండు. ఈ రెండు ఆలోచించేవాడే జీవుడు. ఇలా వీళ్ళిద్దరూ ఆలోచిస్తూనే ఉంటారు. ఏ విధంగా అంటే, దేవుడు నాకు అన్నీ ఇస్తూనే ఉంటాడు, ఇచ్చేవాడు దేవుడని, పుచ్చుకునేవాడు నేను అని ఇలా అన్నీ ఉన్నవాడు ఆలోచించుతూనే ఉంటాడు. ఇదే ఆలోచనలోనే ఉంటాడు. ఇక్కడ నా కష్టాలు తీర్చమని దేవుణ్ణి అడగటం, దేవుడు నా కష్టాలు ఎప్పుడు తీరుస్తాడో అని ఈ లేనివాని ఆలోచన. వీరి ఇద్దరి ఆలోచనలు కాదని, ఇవి ఎవరికి వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, వారికి సుఖము ఎందుకు వస్తుంది, మనకు కష్టాలు ఎందుకు వస్తున్నాయి, ఇలా ఆలోచించే ఆలోచనే జీవుడు. ఈ జీవుణ్ణి అంతర్ముఖం చేసుకుని ఏ ఆలోచన లేని స్థాయికి చేరితే ఆ జీవుడే దేవుడు అవుతాడు.
ఇలా అంతర్ముఖం చేస్తే జీవుడు దేవుడు అవుతాడా ఇంత సులభంగా అంటే కాదండి. మనకు రెండు ఉన్నన్నాళ్ళు ఎప్పటికీ దేవుడు కనిపించడు. ఉన్నది ఒక్కటే, అది నేనే అని మనకు అర్థమయ్యేంత వరకు, అది అనుభవంలోకి వచ్చేంత వరకు అది మనకు తేడా అనేది తెలియదు. మనం బాగా చితికిపోతే కానీ దైవం మనకు కనపరాడండి. మనకు బాగా దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంటే అప్పుడు కానీ మనకు అహం దిగదు. అది దిగితే కానీ మనకు దైవం కనపరాడు. అలా మనకు అహం అనేది అణిగిపోయేంత వరకు మనం ఈ సాధన చేస్తూనే ఉండాలి. ఆ సాధనలో నేనే దైవం అని తెలిసేంత వరకు, ఆ జీవుడు దేవుడు నేనే అనేంత వరకు మనకి ఈ సాధన చేస్తూనే ఉండాలి. అదే జీవుడు దేవుడు అవుతాడు.